రెండో సంబంధం అంటే పిల్ల అట్టిగానే దొరుకుతుందా? ఆగో పెళ్లి కానోళ్ళకు పిల్లలు దొరుకుడే కష్టం ఉన్నది ఈ కాలంలో. ఒక్కొక్కరు యాభై ఏళ్ళు అవుతాండ్రు కానీ పోరగాళ్ళు దొరకక చచ్చిపోతాండ్రు. ఇక పెళ్లి అయిన వాడికి మళ్ళా పెళ్ళి అంటే పిల్ల వేడ దొరకాలరా మంత్రులారా అని బ్రాహ్మణులు బాధపడుకుంటూ పోవంగా వాళ్ళు వయ్యాడుతో వల్లనయ్యో అయ్యో మాణిక్యాల నగరం వెళుతున్నాడు. మాణిక్యాల మహారాజు కన్న బిడ్డ మాణిక్యాల దేవి బొమ్మ బొమ్మల కనబడ్డది ఆ బ్రాహ్మణులకు. మాణిక్యాల దేవంటే మా పాతిపత్య ధర్మము గల్ల స్త్రీ. మాణిక్యాల దేవి పుట్టినాక తల్లి చచ్చిపోయిందాట. ఆగో తల్లి లేని పిల్ల కాబట్టి తల్లి లేని పిల్లగల్ల సంగతి తెలుస్తుంది. ఇప్పుడే పోయి అడుగుతాం అనుకోని కచ్చేరి కాడ ఉన్న మాణిక్యాల మహారాజు దగ్గరికి వచ్చిండ్రోయి. అయ్యా మాణిక్యాల మహారాజా, అయ్యా నువ్వు రాజువు, రాజ్యానికి రాజువు, దేశానికి దొరవు తండ్రి.
ఎవరయ్యా? ఎవరు ఎవరు బ్రాహ్మణులు?
ఆగో మారిక్కడికి దగ్గర బారా పన్నెండు ఆవిడ దూరం దేవగిరి పట్టణం మహారాజు తులసంగర మహారాజు, అతని భార్య గుణసారి దేవి, ఇద్దరు కుమారులు పౌడంపురాజు గొలుసురాజు పుట్టినాక పన్నెండేళ్లకు తన భార్య మరణించింది. ఇద్దరు కొడుకులు మాకు చిన్నమ్మ కావాలని మారావు ఎత్తే కొడుకుల కొడుకు మళ్ళా పెళ్లి చేసుకుంటాడట. నువ్వు కన్న బిడ్డ ఉన్నదని తెలిసి వచ్చినావు, నీ బిడ్డను మా రాజుకిచ్చి పెళ్లి ఎత్తవని వచ్చినావు అయ్యా మాణిక్యాల రాజా తండ్రి.
కొడుకులార బ్రాహ్మణులారా, ఓ పట్టు రాజులార, జవల్లార, మీరన్న మాట ప్రక ఉన్న బిడ్డను మీరు అడగ వచ్చిండ్రు కాబట్టి అందుకేమో బాధ లేదు. మీ రాజుకు లగ్గమైంది, భార్య చచ్చిపోయింది, ఇద్దరు కొడుకుల మీదికి నా బిడ్డను అడగ వచ్చిండ్రు కాబట్టి ఇష్టమైన పెళ్లి చేస్తేనే వాళ్ళకు ఏ కష్టాలు ఉండవో, ఇష్టం కాని పెళ్లి చేస్తే కష్టాలు ఎక్కువ వస్తాయో అంటారు.
ఆ
ఈ మాట నా బిడ్డ తోడు చెప్పి పిల్లగాడు రాజు నచ్చినట్టుగా అయితే కత్తి కంకణం కట్టి నా బిడ్డను దాగనంపుతనా అని వచ్చిన బ్రాహ్మణుల జవన్లను ఆ చోట ఉంచి అగో బ్రాహ్మణుల ఏనాడు కన్న బిడ్డ బేటికి పోతున్నాడు. ఓ పెద్దలారా, భవనాలల్ల కన్న బిడ్డ ఎప్పుడు ఏనాడు ఉన్నదో బిడ్డ బేటికి వస్తున్నాడు ఆ కన్న తండ్రియే. బిడ్డ మాణిక్యాల దేవి రవమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ నాకు పూల తాయిలో అయ్యో రవమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ నాకు పూల తాయిలో గుల్లా.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
ఏం చేస్తానవరా?
ఓ అయ్యా డాడీ నానా బాపు పప్పా ఫాదరు
ఇంకా నయ్యం శిచ్చ అంటలేవు నీ పుణ్యం అవ్వ.
చిచ్చాడు చిన్న బాబు అవుతాడండి.
అబ్బో ఎరికే నా పెంపకంలో పెరిగినావు కాదు బిడ్డ నువ్వు.
మమ్మీ
మీ అయ్య చచ్చిపోయిన కాంచెలు మీ నాయ మీ అవ్వ చచ్చిపోయిన కాంచెలు మీ కాదు మీ అవ్వ చచ్చిపోయిన కాంచెలు మీ అయ్యకుండి
మా నాయన చచ్చిపోయినంత మీ మా డాడీ కదా
ఏ ఏం మాట్లాడుతున్నావే దుబడుతుండి?
దిక్కుమాల బాగా పరిస్థితి.
ఇంట్లో పనికి లేనా అయ్యా.
ఆ దాచిపానికి ఉన్నావు నువ్వు వంటలు చేస్తా.
మరి ఇప్పుడు నిన్ను పిలిచిండా వాళ్ళ బిడ్డను పిలిచిండా ఊరికి వస్తాడు.
అబ్బో పొల్లున్న కాడ నేనుంటా, నేనున్న కాడ పొల్లుంటది. మేము ఎవ్వరం అయినా ఒకటే కాడు ఉంటాం.
నన్ను ఇడిచిపెట్టి అస్సలే ఉండదు మా మమ్మీ.
వాళ్ళు అవ్వ చచ్చిపోయిన కాంచెలు నేనే పొల్లకు అవ్వనై సాత్తన్న పని
మమ్మీ
మరి ఇప్పుడు దబ్బర పొల్లకు పెళ్లి చేస్తే మీరు ఇద్దరు కలిసి చేసుకుంటారా?
ఇద్దరం పోవుడే.
ఒక్కరికే ఇద్దరు పోతారే?
ఈ మాట కూడా ముందుగానే ఉండాలి.
అవ్వో ఏదైనా మాటకంతే నా పొల్ల విడిచిపెట్టి నేనుండా, నేను నన్ను విడిచిపెట్టి నా పోరుండదు. నేను కనలేదు కానీ మొత్తం కన్నదానికంటే ఎక్కువ నా బిడ్డ బంగారం.
మమ్మీ
ఆ నువ్వు ఎటుపోతే నేను అటే బిడ్డ.
మమ్మీ నాకేమో అప్పుడు సందు ఇస్తుండే,
ఆ ఏందిరా ఏ పిలుసుడే పిచ్చుడు కాదు. పొల్ల అవ్వలేని పొల్ల నా పెంపకంలో పెరిగి పిలుస్తా అంటే ఆయన నువ్వు ముందటికి అత్తలేవు అని పిలుస్తాండు. నీకేమెరక
ఇప్పుడు పిలిస్తేనే ఎక్కుతాడు వచ్చి
ఏవే హర్షన్ ఆ బల్లెక్కుతాడా?
బల్ల ఎక్కుతాడు.
బిడ్డ నీకు పెళ్లి చేస్తారా?
డాడీ ఎవలకు డాడీ?
ఏంది బిడ్డకా?
పెళ్లి పెళ్లి. ఆ
నేను ఇప్పుడు చిన్న పిల్లనేనా, నీకు ఇప్పుడే పెళ్లి చేసుకున్నా డాడీ.
ఇంకా చిన్న పోయి కాదు, ఇక రేపు అయితే పింఛన్ వస్తుంది
నా బిడ్డ పింఛన కాదురా.
మా మామకే అత్తలేదు.
ఆ నాకే రాత్తలేరు పింఛన్, నీ అసలు పాడుతావు ఎవర్రా ఏమన్నా? నా బిడ్డగా కాదురా.
బిడ్డ
నీకు. రాత రావే నేను.
మళ్ళీ పోతాడు పెళ్లి పిల్లగాడు.
ఆగ ఆయనే అత్తడు అత్తడు అంగట్ల కొయ్యలా తిరిగినాడు తిరుగుతాడు.
బిడ్డ మాణిక్యాల దేవి, ఇక్కడికి దగ్గర దేవగిరి పట్టణం లోపల పెళ్లి చేస్తానే.
డాడీ నాకు పెళ్లి చేస్తావా డాడీ? నేను ఇప్పుడు చేసుకోండి డాడీ.
ఎప్పుడు చేసుకుంటావు డాడీ?
నేను ఇంకా త్రీ మంత్స్
దసరా పండుగ అయిపోయినాక చేసుకుందాం బిడ్డ.
ఎందుకు త్రీ మంత్స్ ఏం చేస్తావు బిడ్డ?
నేను కాలేజీ పోతున్న పరకాలకు.
ఓ కాలేజీ అద్దు బిడ్డ, కాలేజీ కాలేజీ జోలికి పోకు.
ఒక టస్సెలు కొని.
ఏ నచ్చలు వాళ్ళకి పిచ్చిలేస్తుంది.
డాడీ నాకు పెళ్లి చేస్తావా?
ఓ చేస్తనే.
నేను ఇప్పుడు ఫుల్ చదువుకుంటాను కావే.
ఎంత బిడ్డ ఫుల్ అంటే
వాళ్ళందరూ మా క్లాస్మేట్స్ నాకు.
ఏది ఎనుకోలా?
ఆ బ్యాచ్ మొత్తం అదే.
ఇగో ఈ బ్యాచ్ అంతా నాదే.
ఇక
ఇగో ఈయన నాకు డిగ్రీలో క్లాస్మేట్. ఇగో ఈయనే,
ఈ
ఈయన
ఇగో ఈ ముందట లుంగిని వచ్చినప్పుడే నన్ను కలుసుకున్నాడు.
ముందటైనా
కాళ్ళ కాళ్ళు ఎగిరేస్తాడు.
కాళ్ళు ఎగరేస్తా అంటే ఈయన నేను ఇద్దరు డిగ్రీల క్లాస్మేట్స్.
బిడ్డ వాళ్ళందరూ నీ క్లాస్మేట్లా?
అందరూ నా క్లాస్మేట్స్.
మరి ఇంతగానో నువ్వే పని చదువుతాడవే?
మరి
నేను డిగ్రీ చదువుతున్నా.
డిగ్రీ చదువుతావా? మరి డిగ్రీ అంటే ఎంతనో?
ఏమో నాకేవరికి వీళ్ళందరూ అనుకోగా నేను నిన్నా బస్ ఓకే నాది.
ఓ ఇదేనా నీ చదువు? నీకు బస్సు సోకే కానీ చదువు సోకలేదు.
ఏదో డిగ్రీ అయితే లెక్క.
చదివింది ఒక్కటి లెక్క.
డిగ్రీ అంటే పన్నెండు బిడ్డ, పన్నెండు పదకొండు పదమూడు రాక డిగ్రీ.
అదో దీనికి బాగా ఇది బాగా చదివింది.
మనకు డిగ్రీ బిడ్డ.
మమ్మీ
ఇగో బాడకావులు గట్లే ఉంటారు కానీ పిల్లగాడు మంచిగున్నాడట, రెండో సంబంధం అట.
రెండో సంబంధం అట.
నాకు ముదిగాల తెలిసింది. నేను కూడా నీ ఎంబడచ్చాడు బిడ్డ.
నువ్వెంత నువ్వేం చేస్తావే
అబ్బో నువ్వు ఎక్కడుంటే నేను అక్కడనే బిడ్డ, నేను ఇక్కడ ఉండా.
మమ్మీ? నిన్ను తోలుకపో ఒప్పుకుంటాడానే
తోలుకపోవాలి, ఎట్లనన్నా నువ్వు తోలుకపోవాలి. మీ అవ్వ చచ్చిపోయిన కంచెలు నేను చదువుకోలేదా బిడ్డ?
మమ్మీ? నువ్వు నా ఎంబడి వస్తే నువ్వు నా ఎంబడి వస్తే డాడీ ఎట్లనే?
వస్తే అబ్బో నేను ఉండగాదు బిడ్డో, నా మోసం.
ఎందుకు
నేను నువ్వు పోతేనే ఎంబడచ్చుడే బిడ్డో. అబ్బో నువ్వే ఏ అబ్బో నేనుండా, నేను ఒక్కదానికి ఈడుంటాను.
మరి ఆయనకి ఎవరంటి పెట్టండి?
అబ్బో నాకు ఎరికే మీ అయ్యే సంగతి ఎరికే, నువ్వు ఎటు పోతావే అంటా. అబ్బో ఏ అమ్మో నేనుండా, నేను ఓవుడే
నువ్వేటో ఏటో తయారు
నువ్వు కూడా వస్తావానే?
బిడ్డతో నేను.
డాడీ ఆగమవుతాడే.
అబ్బో నేనుండా బిడ్డ,
ఓ నువ్వు వాడికి పోతే నువ్వు తుంటున్నారు రానివి.
వెనుకకు వెనుకకు నువ్వు
నాకు ఎరికే బిడ్డ, మీ అయ్య ఎందుకుంటు అంటాను నాకు ఎరికే.
నువ్వు ఉన్న కాడు ఉండవు, తిన్న కాడు తినవు, పన్న కాడు సప్పుడేగా వండవు, నువ్వు దూపడుతూ ఉంటివి.
అబ్బో నా బిడ్డున్న కాడ నేనుంటా, నేనుంటా. అవ్వో నాకు ఎరికే నువ్వు ఎందుకు అంటాను.
ఏమెరకనే
అవ్వో నేనుండా.
ఏమన్నా ఈ మాటలు.
పోదాం బిడ్డ, మనం పోయిన వాళ్ళ కావాలో చెప్పున పెళ్లి చేసుకోవాలి బిడ్డ.
నువ్వు వెనుకకు పోవే, వెనుకకు పో
మా పెళ్లి చేసి పోరి ఫోన్ చేయి, నేను పోతా, నా
డాడీ
బిడ్డ.
సామాన్ చదువుకుంటా.
నాకు పెళ్లి చేస్తానంటున్నావు కానీ చెరువు లోపల బర్ల కొమ్ములకు మేరం వేసినట్టు ఆ పిల్లగాని ముఖం నేను చూడద్దు.
సమాధానం.
మళ్ళీ వచ్చినవా?
వచ్చిండు వచ్చిండు.
నా ముఖం ఆ పిల్లగాడు చూడద్దు. పెళ్లి చేసుకోమంటే నేను ఎట్లా చేసుకోవాలి డాడీ?
బిడ్డ నువ్వు ఆ మాట అంటావనే ఇగో రాజు చిత్రపటం తెచ్చిండ్రు, ఇగో ఈయనే రాజ్యాన రాజు.
తీసుకొచ్చినవా?
రెండో సంబంధం కాబట్టి పిల్లగాడు రాలేదే, పిల్లగాడి పోటు వచ్చింది చూడు బిడ్డ.
ఇదేనా డాడీ?
అదే
ఆ గోపిలగాని పటము చూస్తున్నదయ్యో. పిల్లగాని పటము చూసిన మాణిక్యాల దేవి గిరగిర గిర తిరిగి మూడు గడియలు మురిసే ఎందుతున్నది మాణిక్యాల దేవి. అబ్బా అబ్బా పిల్లగాడు ఎంత ముద్దుగున్నాడు, ఎంత రాయరున్నాడు, పొడిసేడు పొద్దువల మెలిగడితి.
ఎక్క ముసలి బాగా మనిషిరా.
నీకు అల్లుడైతాడే మమ్మీ.
అయ్యో మంచిగున్నాడు పిల్లగాడు అంటన్నా, నేనేమంటన్నా బిడ్డ రెండో సంబంధం దబ్బన అప్పుడప్పుడు అక్కడికి రా నారా
పొడిసేడు పొద్దువల మెలిగడితి గోల పున్నమా వెన్నీల పూసిన తంగేడు అరవై ఆరు వస్త్రరేఖలు ముప్పై మూడు చంద్రరేఖలు.
వానికి.
నచ్చిన మగవాడు ఇచ్చిన దాలు, కాయసిగల్ల మగవాడు కన్ను కొట్టిన దాలు, మనసులున్న మొగైన మందులున్న దాలు, బుద్ధి గల్ల మగవాడు బుధం నాకిచ్చిన దాలు. అబ్బా పిల్లగాడు ఎంత ముద్దుగున్నాడు, అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ,
ఇద్దరు జరగ గమ్మత్తు.
అయ్యో అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడే, అందమైన వరుడోయమ్మ. అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడా, అందమైన వరుడోయమ్మ.
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడే అందమైన వరుడోయమ్మ.
డాడీ అయ్యో బాబా పిల్లలోనే
బాపట్ల తెలుగువాలే, బాపట్ల తెలుగువాలే, నా పక్కకొస్తాడా బాపట్ల తెలుగువాలే.
డాడీ బిడ్డ నాకు ఇంకెప్పుడు పెళ్లి చేస్తావు?
అబ్బా
ఇరా తీసుకుపోయారు, చేతిలో పెడతాం, తీసుకుపోయా.
ఆయన దమ్ము ధైర్యం లేదు. ఏ రెక్క పట్టినట్టు కాదు మరి,
అయితే
ఖర్చు బాగా అయితే
అన్ని భరించుకుంటా.
అన్ని భరించుకుంటావా?
అవుతా
మనల్ని ఉన్నారు ఇక్కడ ఉన్నదా లేదా?
తెలియదు చూడలే.
మరి చూసినాక తెలుస్తుంది ఏమవుతుందో.
ఏం కాదు కాదు.
ఏం కదా గదే మరి నీ ఇష్టం. ఇక చెప్ప చెప్పను మాకు పెళ్ళి ఇక
సరేనా
ఎవరెవరికే
బిడ్డకు.
మన ఇంట్లో చెప్పుకుందావా?
అవ్వా
నిన్ను ఎవరు తీసుకోవద్దు, దీందా దీందా
ఎవ్వ
ఏ
ఇదంతా
ఏ నేను అద్దు, నేను ఎంబడి పోతా అంతే, నేను ఎంబడి పోతా.
ఏమద్దు నువ్వు,
ఏ అబ్బో నేను రాకపోతే నా బిడ్డ ఉండదు.
నువ్వెందుకే దూపొద్దు?
అబ్బో నాకు ఎరక నేను ఉండగానే అబ్బో.
నువ్వు నువ్వు ఇట్టే రావాలి.
ఏ నేను అందరికన్నా ముందర పోతా కాదు.
నువ్వు అద్దు మాతోని పోతే ఎత్తనే ఇల్లు ఎత్తనే.
ఓ బిడ్డో నేను అప్పుడే చదివిన బిడ్డ మీ నాయన ఎందుకు ఉండమంటాడు నాకు ఎరికే. ఇగో ఈ మనిషి ఇక్కడ ఉండమంటాడు, అక్కడికత్తే బాధ అనుకో.
నువ్వు అద్దు మాధవి,
అబ్బో నేను మూలకుంటా, నేను మీ దగ్గర ఉండా.
నువ్వు మూలకుండేదానివి కాదు, పురుగు పురుగు పుషి తిని పుట్టల వండేదానివి కాదు. నువ్వు ఎటు పోవడం ఇంట్లో పో.
ఓ నువ్వు పోతే ఆరు ఇళ్ళకు మూడింళ్ళే చేస్తావు నువ్వు.
నాకెరికే అమ్మో నువ్వు ఎందుకు ఉండమంటావు నాకు ఎరికే. అమ్మో నేనుండా బిడ్డ బారా
ఎట్లనే ఏమద్దు నువ్వు
మమ్మీ
పోదాం పారా. ఏ ఏమంటే నీకు పెళ్ళే కాకుండా చేస్తా మరి నీ ఇష్టం బా.
ఎట్లనే ఇల్లు ఎట్లనే నేనెట్లనే
నువ్వు నాకు అవసరం లేదు, నా బిడ్డ ఉన్న కాడ నేను ఉంటా. అవ్వో నేను ఉంటా, నాకు ఎరికే నువ్వు ఎందుకు ఉండమంటావు నాకు తెలియదా?
వద్దే.
లే
సరేనే నా బిడ్డ, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారా అని రాజాన రాజు ఆ రాజ్యం లోపల దేశం
చెప్పరా వా బిడ్డ,
పోదాం ఆగే.
లోపల ఏనాడు ఆ ఊరి లోపల ప్రజలందరూ చూడంగా పచ్చని పందిరులు తయారు చేపించిండు.
చెప్పరా మన అత్తగారింటికి వద్దారా?
బయటాకి తయానాడు తోరణాలు తయారు చేపించి రాజు పట్టుకునే కడకానికి కంకణం కట్టి ఆగో కన్న బిడ్డ చేతికి కంకణం కట్టిస్తున్నాడు. ఓ తల్లులారా.
మాణిక్యాల మహారాజు కన్న బిడ్డకు పెళ్లి చేసిండు. కత్తిక కంకణం కట్టించి కళ్యాణం అయిన తదుపరి ఆ కన్న తల్లికి నాగవెల్లి మా రాజ్యం లోపల పడుతుంది కాబట్టి మా రాజ్యం లోపల జరగాలి. నీ కన్న బిడ్డను సాగనంపమనగానే తులసంగర మహారాజు ఫోటోలో చూసి పెళ్లి చేసుకున్న పిల్ల ఆగో తండ్రితో చెప్పి కడప కడిగి ఐదు బొట్లు కుంకుమ బొట్లు, ఐదు బొట్లు పసుపు బొట్లు పెట్టి బాబు నేను పోతున్నాను అనగానే ఓ బిడ్డ మాణిక్యాల దేవి, ఇద్దరు కొడుకుల వీరికి పోతున్నావు బిడ్డో,
ఏ పడతారు
అక్కడ కూర్చోకు.
నువ్వు కన్న తండ్రివిరా, జన్మనిచ్చిన తండ్రిని నీకు మాట చెప్పుతున్న బిడ్డ, కొడుకులు నీ కొడుకులు అనుకో, నీ భర్త దేవుడు, భర్త మాట ఇసువేయకు, నువ్వు తల్లి లేని పిల్లవు, ఆ తల్లి లేని కొడుకులను నీ కన్న కొడుకులు అలదాలుకోవే బిడ్డ అన్నాడు.
మెల్లగా మెల్లగా.
సరే నాయనా కన్న కొడుకులు అలదాలుకుంటున్నారు. ఎప్పుడు కడప దాటంగా ఆగో మాణిక్యాల దేవి దాసి మాణిక్యాల దేవి దాసి వెంకటలక్ష్మి మాణిక్యాల దేవి ఎప్పుడు పోతున్నారో, దాసి వెంకటలక్ష్మి ముళ్ళ మూట పట్టుకోని ఎప్పుడు పోతున్నదో, వెంకటలక్ష్మి నువ్వే టైడు జరుగు అన్నాడు. నేనుండనయ్యా నా బిడ్డున్న కన్నా నేనుంటానని పోతానంగానే ఆ బ్రాహ్మణులు పట్టు వాళ్ళు ఏమన్నారు, మా రాజుకు బొచ్చడు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, పాపం ముసలమ్మ చిన్న పంచలు చాలుకున్నాను అంటాంది. అయ్యా రాణి ఏమైందండి మా ఇంటి కాడ అన్నవేమి కొలవలేరు,
ఓ మూల వాడి ఉంటుంది ముసలిది.
ముసలి ఓ మూలకు వాడు ఉంటది రాణి అన్నారు. వెంకటలక్ష్మిని తోలుకొని మాణిక్యాల దేవుని పల్లాకి లోపల కూర్చుండబెట్టుకొని దేవగిరి పట్టణం బయలుతున్నారా బ్రాహ్మణోత్తములు మంత్రివర్యులు. ఎట్లా పోతున్నారు? నిండో నిమ్మల కింద నిమ్మల్ల కిందో చూడే కోపమ్మ ఆ గొల్లవారి మందో చూడే నిండు నిమ్మల కింద నిమ్మల్ల కింద ఆగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందు ఆగదూడే గోపమ్మ. అయ్యో గొల్ల మందులు తెచ్చి అల్లా దళమురా అన్న విండేటి పాలు, అది కిన్నెరుల మోతో అన్న విండేటి పాలు. అయ్యో అన్న విండేటి పాలు కిన్నెరుల మోత వదిలే చేసేటి సల్లా, మరే బల్ల వాడల వదిలే చేసేటి సల్లా. అయ్యా అది మూడు రోజులు బాయే మా బాయే. మూడు రోజుల కల్లా అల్లా వెండి పిల్లల గొయ్య నువ్వు వహించలేదా వాడల వాడల పొన్నా. వాడ వాడల పొన్న వహించలేదా పౌడి పిల్లల గొయ్య, మన పాలాదేవునికి పౌడి పిల్లల గొయ్య. మా కొల్లల్ల మందో ఆగతూడే గోపమ్మ. ఇక పొడి పిల్లలు వహించలేదా పట్టుండ్రి కొల్లోండి, ఆ పట్టు పగలతోని కట్టుండ్రి కొల్లోండి. అయ్యా అరే పట్టు పగలతోని పట్టుండ్రి కట్టుండ్రి అయ్యండ్రి కొల్లోండి, ఆ ఎండి శిలాల మీద అయ్యండ్రి కొల్లోండి. మా గొల్లొల్ల మందో ఆగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో ఆగదూడే గోపమ్మ. ఎన్ని ఎల్ల ఎన్ని అల్లో పోరాటం ఎన్ని అల్లో అయ్యో ఆడికల్లి బ్రాహ్మణుల్లో ఈ ఎడవతరెన్ని అల్లో. దాని కుడి భుజం మీద కడవ, దాని కుత్తవరైకలు మెరియా, అది రమ్మంటే రాదుర శలియా, దాని పేరే సరంగ దరియా.
అదే రమ్మంట రాజుల
తెలియా తన పేరే తరంగదరియా,
ఇగో ఇంటి ముందట ఒక యాప, దాని యాప కింద ఒక పాప, అది రమ్మంటే రాదురా సెలియా, దాని
పేరే తరంగదరియా,
పేరే సరంగదరియా, దాని పేరే శాంతబాయి. డీజే డీజే రాజ్యాన రాజు భవనాలకు మాణిక్యాల దేవుడు తోలుకొచ్చిండ్రు. ఓ పెద్దలారా, తొమ్మిది మంది ముత్తైదలు మాణిక్యాల దేవుని ఎదుర్కొని భవనాలు నింపిండ్రు. ఆ రోజు మాణిక్యాల మారా మాణిక్యాల దేవుకున్న తులసంగల మహారాజుకు ఆ దేవగిరి పట్టణం లోపల నాగవెల్లి జరుగుతున్నదయ్యా ఓ పెద్దలారా. భార్య భర్తలను ఏకం చేస్తున్నారు ఆ యొక్క ప్రజలు, ఆ యొక్క దాసికాంతలు. మాణిక్యాల మారా మాణిక్యాల దేవికున్న తులసంగల మహారాజుకు ప్రేమలు అభిమానాలు ఎప్పుడు గురువు కుదురంగా ఆ తులసంగల మహారాజు ఏమంటున్నాడు మాణిక్యాల దేవుని చూసి, ఓ బామ మాణిక్యాల దేవి,
నాన్నా
నీకు దండం పెడుతున్నా, నా కొడుకుల సంతోషం కొరకే నిన్ను చేసుకున్నా గాని నా కావురం మంచి కాదు, నా సుఖం కొరకు కాదు, నా కొడుకుల బాధ పెట్టకమ్మా, వాళ్ళ సంతోషం కొరకు నేను మారులగ్గ వాడినా గాని నా భార్య గుణసారి కాదని నేను పెళ్లి చేసుకోపోదు. నీకేదన్నా కష్టం అనిపిస్తే నన్ను కష్టపెట్టుగాని నా కొడుకులని ఏమనబోకు, నా కొడుకుల బాధ పెట్టకు, నువ్వు నా భార్యవైన నీకు రెండు చేతుల దండం పెట్టి అడుగుతున్నా.
వద్దయ్యా, దండం పెట్టద్దు, నేనే దండం పెట్టాలి.
పౌడంపు రాజు గొలుసు రాజు పైలమమ్మ, నా ప్రాణం వేరే మంచిదే, నా జీవనం వేరే మంచిదే, నీకు కష్టం అనిపిస్తే నన్ను చంపు, నేను చచ్చినా మంచిదే గాని కొడుకుల బాధ పెట్టబోకు, కొడుకుల కష్ట పెట్టబోకమ్మా. నీ కన్న కొడుకులు అలా నా కొడుకుల చాలు, నా కొడుకులు కాదు ఈ కాడికెళ్ళి మన కొడుకులమ్మా. ఓ మాణిక్యాల దేవి, నీ కడుపు లోపల పుట్టకున్న కన్న కొడుకులని పదహైదు ఏండ్ల కొడుకులు పదిహేను ఏండ్ల కొడుకులు పైనవని మాణిక్యాల దేవితో అని చెప్పిండు తులిసంగద రాజు. మాణిక్యాల దేవితో అని చెప్పి తులిసంగల మహారాజు కచ్చేరి కాడికి ఎప్పుడు వెళ్ళిపోతున్నాడు. ఆ మాణిక్యాల దేవి ఏమనుకున్నది, గుణసారి పోటువ కాడికి వచ్చింది, గుణసారి పోటువకు దండం పెట్టింది. అక్క నువ్వు ఏ లోకానున్నవో బ్రతుకున్నదే నువ్వు అనుకుంటా, చచ్చిపోయిందే నేననుకుంటా, నీ కొడుకులు కాదు ఈ కాడికెళ్ళి నా కొడుకులు పౌడంపు రాజు గొలుసు రాజా అని, పౌడంపు రాజును గొలుసు రాజును కన్న కొడుకులోలే సారి పెద్ద చెయ్యవట్ట రామ రామ.
అయ్యో మాణిక్యాల దేవి చూడు రామ రామ.
అయ్యో మాణిక్యాల దేవి రామ రామ.
అయ్యో పెద్ద పెద్ద జయ్యా బట్ట రామ రామ.
అయ్యో పెద్ద పెద్ద అయ్యా రామ రామ.
అయ్యో
అయ్యో పెద్ద పెద్ద అయ్యా రామ రామ.
నా కొడుకరార పౌడంపి రాజ రామ రామ.
రామ రామ.
నా చిన్న కొడుక గొలుసు రాజ రామ రామ.
చిన్న కొడుక గొలుసు రాజ రామ రామ.
నా చిన్న కొడుక గొలుసు రాజ రామ రామ.
చిన్న కొడుక గొలుసు రాజ రామ రామ.
నా కడుపు లోపల ఉంటాకున్న రామ రామ.
కడుపు లోపల ఉంటాకున్న రామ రామ.
మీరే కన్న కొడుకులను కుంట రామ రామ.
నేను కన్న కొడుకులను కుంట రామ రామ.
నా కొడుక పౌడంపు రాజ, నా కొడుక గొలుసు రాజా. నా కడుపులో పుట్టకుండా మీరే నా కొడుకులు అనుకుంటా కొడుకులాలా కొడుకులాలని ఆ మాణిక్యాల దేవి నోట్ల కొడుకులది ఇత్తలేదు. అమ్మ అమ్మ అని ఆ పిల్లగండ్లు చిన్నమ్మ అని కూడా అంటలేరు. అమ్మ అమ్మ అని నోట్ల అమ్మని ఇత్తలేరు. పదిహేను ఏళ్ల కొడుకులు పోయి పద్దెనిమిది ఏళ్ళు, పద్దెనిమిది రెండు ఇరవై ఏళ్ల పుత్రులు. పౌడంపు రాజు గొలుసు రాజు ఇరవై రెండు ఇరవై రెండు ఏళ్ల పిల్లగండ్లు. ఈడి మీదకి వచ్చిందే ఓ తల్లు నాకు. ఆ దేవగిరి పట్టణంలో ప్రజలందరూ ఏమనుకుంటారు, అబ్బా ఏమి భార్య మాణిక్యాల దేవి, ఆ తల్లులకు కొడుకులకు తగ్గ తల్లి అయింది, రాజుకు తగ్గ భార్య అయింది, గుణసారి చచ్చిపోయినా కూడా మళ్ళా బంగారం వస్తుంటే పిల్లొచ్చింది, ఇల్లు ఇవలక్షణంగా ఉంటున్నారు, అబ్బా కొడుకులే అనుకుంటుంది, కన్న కొడుకుల కంటే ఎక్కువ చేస్తుందని ఊరందరూ సంబరపడుతున్నారు. ఒకల నోట్లకెళ్ళి ఒకల మాట ఒకరు వింటున్నారు. అట్లా జరగంగా నా ఎవరింటున్నారే ఈ ఎంబడొచ్చిన వెంకట లక్ష్మి శవున పెట్టింది, దాని కడుపులో బండగుట్టు గులకురి గులగకురి. ఓ ఎవ్వలారా, నేను అనగానే నా సౌతులు గులుగుతారు. కటకట మందర కైకకు బోధించి రాములను పంపింది పద్నాలుగు సంవత్సరాలు అరణ్యమునకు. అప్పటికైనా ఇప్పటికైనా ఎప్పటికైనా ఈ భూమి మునిగేంత వరకైనా చూడుండ్రి, ఎంత మంచి మగవాడైనా ఎంత మంచి ఆడస్త్రీ అయినా చెప్పుడు మాటకు ధర్మరాజే చెడిపోయిందాట. మనం విన్నదానికంటే చూసిన దానికంటే చెప్పుడు మాట పాడుగాను చేటు. పలానోడు నిన్ను గట్ల అన్నారా అంటే వీడు అసలు అన్నడు అనలేదో చూడనే చూడడు, నన్ను ఎట్లన్నాడని గొడ్డలే పడతాడు బండలే పడతాడు. ఆగో చూసిన దానికన్నా విన్నదానికన్నా చెప్పిన మాట చెడు అంటారు. ఆగో పది మంది పాపం మాణిక్యాలదేవి ఎంత మంచి పిల్లో ఎంత మంచి పిల్లో కొడుకులు మంచిగా చూసుకుంటాను అనగానే.